వ్యర్థాల మాఫియా మరియు అక్రమ చేపల చెరువులపై ట్రూత్ న్యూస్ ప్రసారం చేసిన కథనాలు విశాఖలో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి పక్క ఆధారాలతో ఎటువంటి బుజ్జగింపులకు బెదిరింపులకు లొగ్గకుండా పక్క ఆధారాలతో ట్రూత్ న్యూస్ ప్రసారం చేస్తున్న కథనాలతో జీవీఎంసీ అధికారులు అలర్ట్ అయ్యి మెరుపు దాడులతో ముప్పైకి పైగా కోడి వ్యర్థాల వాహనాలను సీజ్ చేశారు అయితే ట్రూత్ న్యూస్ ఛానల్ వరుస కథనాలతో స్పందించిన జనసేన పార్టీ కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ కోడి వ్యర్థాల మాఫియాపై తక్షణమే చర్యలు తీసుకోవాలని విశాఖ జిల్లా కలెక్టర్కి మరియు విశాఖ నగర జీవీఎంసీ మేయర్ ఫిర్యాదు చేశారు టెండర్లు కూడా కాల్పర్ చేయడం జరిగింది కూడమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో అధికార పార్టీలు చెందినటువంటి నగర అధిపతులు ఇద్దరు పార్టీలకు చెందినటువంటి అధిపతులు కోడి వ్యర్థాల వ్యవహారంలో నిమగ్నమై ఉన్నారని చెప్పి పదే పదే మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఎవరైతే ఎప్పుడో పాలక మండలిలో ఉన్నారో కొంతమంది కోడి వ్యర్థాలు మామూలు వీళ్ళు వాటాలు పంచుకుంటున్నారని చెప్పి అనేకమైన కథనాలు గత పది రోజులుగా కూడా ప్రధాన దిన వస్తా వస్తూ ఉన్నాయి వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఈవీఎంసీ కమిషనర్ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి అంతేకాకుండా విశాఖ నగర మేయర్ గారికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారికి సిడిఎంఏ డైరెక్టర్ అయినటువంటి కమిషనర్ అయినటువంటి సబ్బత్ కుమార్ గారికి అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నారాయణ గారికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారికి మీరు ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోండి కోడి వ్యర్థాల ప్రమాణ ఏదైతే జీవీఎంసీలో జరుగుతూ ఉందో దీంట్లో అధికార పార్టీకి చెందినటువంటి నగరంలో ఎమ్మెల్యేలు పార్టీ అధిపతులు కార్పొరేటర్లు కొంతమంది వీళ్ళు కోడి వ్యర్థాల వ్యవహారంలో వీళ్ళు పాత్రలు ఉన్నాయి అని పదే పదే కథనాలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుందని పార్టీలు పరువు బజారు ఈడిస్తున్నారని వీళ్ళ మీద చర్యలు తీసుకొని కోడి వ్యర్థాలు కుంభకోణం ఏదైతే ఉందో దీన్ని తక్షణమే టెండర్లు రద్దు చేసి జీవిఎంసీ ప్రజలు ప్రజారోగ్యానికి సంబంధించిన విషయం కాబట్టి ఈ కోడి వ్యర్థాలు ఏదైతే చేపల జర్రులు తరలించి ఆ చేపల చెరువులో కోడి వ్యర్థాలు వేయటం వల్ల ఆ చేపలు తినేటువంటి ప్రజలు క్యాన్సర్ వ్యాధి వారిన పడతా ఉన్నారు కాబట్టి ప్రజా ఆరోగ్యానికి హానికరం కాబట్టి తక్షణమే కోడి వ్యర్థాల టెండర్ రద్దు చేయాలని ఈ వ్యవహారం ఉన్నటువంటి కూటమి ప్రజాప్రతినిధులు వాళ్ళ పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకొని వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాలని ప్రభుత్వ ప్రతిష్టను గాని పార్టీ ప్రతిష్ట గాని కింద వీళ్ళు చూడాలని ఇవాళ నేను ఫిర్యాదు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేశా ఉప ముఖ్యమంత్రి గారు ఫిర్యాదు చేశా అందరికీ ఫిర్యాదు చేశాను కోడి వ్యర్థాల టెండర్లు రద్దు చేయడం అంతేకాకుండా ప్రత్యామ్నాయంగా రెండరింగ్ ప్లాంట్ ఏదైతే వ్యర్థాల ద్వారాగా ఒక ప్లాంట్ని పెట్టి దాని నుంచి వచ్చేటువంటి బై ప్రొడక్ట్ ని వేరే పరిశ్రమలకు ఇవ్వచ్చు అలాంటి ప్రక్రియ చేపట్టాలని చెప్పి కూడా ప్రతిపాదన చేయడం కూడా జరిగింది దయచేసి ఎంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదలు నడిపించాలి ఈ రాష్ట్రాన్ని సర్వతో చెందే విధంగా తీర్చిదిద్దాలని చెప్పి తప్పుడు కేసు మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పటికీ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు ఆయన మోసినప్పటికీ కూడా ఎంతో మంది రెక్కల కష్టంతో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కూటమి నేతలు మచ్చ తీసుకురాకూడదు ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ ఈ యొక్క కోడి వ్యర్థాల వ్యవహారంలో ఎవరు కూడా తలదోచకూడదు అని చెప్పి ఇవాళ జిల్లా కలెక్టర్ గారు కోరడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు స్పందించారు కోడి వ్యర్థాల టెండర్ని రద్దు చేస్తానని చెప్పి జిల్లా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది